Hello friends, welcome to Elip Property. Friends, మనం మణికొండ లొకేషన్లో ఉన్న మర్రిచెట్టు జంక్షన్ దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు బ్రాండ్ న్యూగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. బట్ ఇందులో ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం మనకు రీసెంట్గానే చేయించారు. ఫ్లాట్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది west facing main entrance, corner flat అండి. మనకు సౌత్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది and west facing main entrance. మనకు కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మణికొండ లొకేషన్లో లేదా మనకు ఖాజాగూడ లొకేషన్లో మర్రిచెట్టు జంక్షన్కి నియర్ బైగా ఉన్న కమ్యూనిటీలో లేదా సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి, వాళ్ళందరికీ ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేసు అండ్ కిచెన్కి సంబంధించిన area, interior wood work condition అయితే బ్రాండ్ న్యూ కండిషన్ అండి. ఇంటీరియర్ సంబంధించిన అయితే ఫ్లాట్ అయితే resale flat, three years old. దీనికి సంబంధించిన కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. పూజా గది స్పేస్ మాత్రం ఈ విధంగా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ఉంది. అండ్ మనకి డైనింగ్ స్పేస్ దగ్గర ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ సిట్అవుట్ బాల్కనీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్ వచ్చేసి మనకు స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి, నలభై గజాలు ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యొక్క BUILD AREA వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీన్ స్క్వేర్ ఫీట్ అండి, పదహారు వందల పదిహేడు square feet, west facing main entrance, second ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఇందుట్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ కామన్ వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసి మనకు గెస్ట్ బెడ్రూమ్, మీకు స్టార్టింగ్లో కవర్ చేసింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది అండ్ సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు.
అండ్ ఇప్పటివరకు మీకు టూ బెడ్రూమ్స్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో, టూ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్ వచ్చేసి బ్రాండ్ న్యూ కండిషన్ ఉందండి. మనకు రీవర్క్ కూడా చేయించారు నీట్గా. అండ్ ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషను మీకైతే క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. అండ్ మనకి flat details sixteen seventeen square feet అండి. West facing main entrance. Property age వచ్చేసి three years old, semi gated and semi furnished flat అండి. Manikonda. Thank you so much.